Hi friends, welcome to my channel. మన గుప్తా వారు ఆరుని యమపురి అంతా వెతుకుతూ ఇలా అనుకుంటూ ఉంటారు, ఏంటి ఆ బాలిక వచ్చాక యమపురి వాసులకి అసలు ప్రశాంతతే ఉండదు అనుకుంటే ఈ యమపురిలో కూడా ఆ బాలికని వెతికే పని నాకు తప్పడం లేదు, ఇంతకీ బాలికెక్కడా అని అనుకుంటూ గుప్తా గారు వెతుకుతూ ఉండగా ఆరు మాయాపేటికలోని భవిష్యత్తును చూస్తూ ఉంటుంది. అది చూసి గుప్తా గారు షాక్ అవుతారు. ఏంటి బాలిక, మాయాపేటిక ఎందుకు చూస్తున్నావు? ఈ విషయం కనుక ప్రభుకి తెలిస్తే నన్ను సలసల కాగే నూనెలో వేసి శిక్ష విధిస్తారు అని అంటూ లాక్కోపోతూ ఉంటాడు గుప్తా గారు మాయాపేటికని. ఆగండి గుప్తా గారు, ఆ మనోహరి మళ్ళీ ఏదో ప్లాన్ చేస్తుంది, నా అంజుకి ఏదో మోసపూరితమైన మాటలు చెప్తుంది అని అంటుండగా లాక్కుంటూనే ముందు ఆ పేటికని మూసేయ్ అని తిడుతూ ఉంటాడు గుప్తా. అప్పుడు ఆరు చెప్పేది వినండి గుప్తా అని అరుస్తూ ఉండగా ఏ గూటికి చేరాల్సిన పక్షులు ఆ గూటికి చేరుతున్నాయి అని అనగానే ఆరు షాక్ అవుతుంది. ఇక అప్పుడే చిత్రగుప్తుల వారు గుప్తాన్ని పిలగ్గానే అమ్మో నన్నే పిలుస్తున్నట్టున్నారు, ఈ మాయాపేటికని చూస్తే నాకు శిక్ష ఖాయం అని అంటూ లాక్కొని మళ్ళీ వీక్షకుంచకు అని ఆరుకి చెప్పి తన చేతిలోనే మాయాపేటిక పెట్టి చిత్రగుప్తుల గారి దగ్గరికి బయలుదేరుతాడు గుప్తా. ఇక అమర్ బాగి ఇంటికి చేరుకోగానే బాగీని అమర్ మిస్సమ్మ అని పిలుస్తాడు. ఇక ఏంటి అన్నట్టు వెనక్కి తిరిగి చూడగానే are you happy అని అడుగుతాడు అమర్. చాలా హ్యాపీగా ఉందండి అని అంటూ ఉంటుంది బాగి. ఇక అమర్ అలా మిస్సమ్మని చూస్తుండగా thank you thank you thank you so much అని చెప్తూ ఉంటుంది మిస్సమ్మ. నాకు కావాల్సింది నీ thank you కాదు, నువ్వు హ్యాపీగా ఉండడమే కావాలి. నువ్వు ఏది చెయ్యాలి అనుకున్నా ఏది మొదలు పెట్టాలి అనుకున్నా కూడా ఈ కుటుంబం కానీ పిల్లలు కానీ నీకు అడ్డు రాకూడదు, నేను నీకు అండగా ఉంటాను అని అమర్ అనగానే ఇక బాగి అమర్ కళ్ళలోకి చూస్తూ అమర్ చేయిని పట్టుకొని నేను హ్యాపీగా ఉండాలి అంటే ఎక్కడికో వెళ్ళాలి ఏదో చెయ్యాలి అన్న థాట్ నాకు లేదండి, మీ పక్కనే ఇక్కడే మీ పక్కనే ఉంటే నేను చాలా హ్యాపీగా ఉంటాను అని అంటూ బాగి అమర్ చేతులని పట్టుకొని చెప్తూ ఉండగా ఇక అమర్ కూడా బాగి చెయ్యిపై చెయ్యి వేసి తను కూడా ప్రేమగా చూస్తూ ఉంటాడు. అప్పుడే రూమ్లో నుండి వచ్చిన మనోహరి ఆ సిచ్యువేషన్ని చూసి ఛీ వీళ్ళు ఒక్కరోజు బయటికి వెళ్ళి ఒక్కటై వచ్చినట్టున్నారు అని కళ్ళలో నిప్పులు పోసుకుంటూ ఉంటుంది. అప్పుడే అటు వైపుగా వచ్చిన సదాశివం గారు కూడా అది చూసి నిర్మలమ్మ గారికి చూపించి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. తలలో మల్లెపూలు ఉన్నాయి అంటే ప్రేమ మొదలైనట్టే అని తన భార్యతో చెప్తూ సంబరపడిపోతూ ఉంటాడు సదాశివం గారు. అక్కడే ఉన్న మనోహరిని చూసి నిర్మలమ్మ గారు చూసారా, ఆ మనోహరి చూసి ఎలా కుళ్ళుకుంటుందో, కళ్ళలో నిప్పులు పోసుకుంటుంది. ఇప్పుడే దిష్టి తీశాను, అయినా కూడా ఈ దిష్టి కళ్ళతో వాళ్ళ కాపురాన్ని నాశనం చేసేలా ఉంది అని అంటూ వెళ్దాం పదండి అని అమర్ బాగి దగ్గరికి చేరతారు. ఎప్పుడు వచ్చారు అమర్ అని అడుగుతూ ఉంటాడు సదాశివం గారు. ఇక వాళ్ళిద్దరూ దూరంగా జరిగి ఇప్పుడే వచ్చాం నానా అని అనేస్తారు. ఇక పిల్లలు కూడా అక్కడికి చేరతారు. డిన్నర్ చేశారా అని అమర్ అడుగుతుండగా ఆ చేశాం డాడ్ అని అంటుండగా సదాశివం గారు ఈరోజు నువ్వు పెట్టిన శాండ్విచ్ బ్రేక్కి మార్నింగ్ నుండి ఎనర్జెటిక్గా ఉన్నారు, మేము కూడా అంతే అని అంటూ ఉంటారు. ఇక అంజు తన పర్ఫార్మెన్స్ని స్టార్ట్ చేసి ఇంటికి వచ్చాక వీళ్ళందరితో హోంవర్క్ చేయించి టైం టేబుల్ మెయింటైన్ చేసేసరికి చాలా అలసిపోయాను డాడీ, ఈ టైం అయింది అని అంటూ భుజాలు నొక్కుకుంటూ చాలా నొప్పులుగా ఉన్నాయి భుజాలు అని అంటూ ఉంటుంది. ఎందుకే అని సదాశివం గారు అంటూ ఉండగా బరువు బాధ్యతలు మోసినందుకు డాడ్ అని అంటూ చూపిస్తూ ఉండగా ఓకే గుడ్, ఇదే టైం టేబుల్ని మెయింటైన్ చేయండి అని సింపుల్గా చెప్పేస్తాడు అమర్. ఇక మనోహరి అసలు మీరు ఎక్కడికి వెళ్ళారు అని అనగానే బాగి అమర్ ఇద్దరు తడబడుతూ ఉంటారు. అప్పుడు బాగి వాళ్ళకి తెలిసిన వాళ్ళని కలవడానికి వెళ్ళాం అని అనగానే అవునా, మీరిద్దరూ బైక్లో వెళ్తే ఇంకా నీకు బుల్లెట్ నేర్పించడానికి వెళ్ళారేమో అనుకున్నాను అనగానే ఇద్దరు షాక్ అవుతారు. వాళ్ళ షాకింగ్ ఎక్స్ప్రెషన్స్ని మనోహరి చూసి ఎందుకంతలా షాక్ అవుతున్నారు, నేనేదో జోక్గా అన్నాను అని అనేస్తుంది మనోహరి. మీ జోకులు కూడా ఒక్కొక్కసారి జోకుల్లాగా అనిపించవు అని అంటూ ఉంటుంది బాగి. ఇక అప్పుడే రాథోడ్ వచ్చి అమర్కి ఒక లెటర్ ఇస్తూ మెసేజ్ సార్ అని చెప్తాడు. ఇక అది చూసి ఆ లెటర్ని చదివి నాకు అర్జెంట్ వర్క్ ఉంది, నెక్స్ట్ వీక్ జరగాల్సిన మీటింగ్ని రేపటికే సెటిల్ చేశారు, నేను అర్జెంట్గా ఫ్లైట్లో ఢిల్లీ వెళ్ళాలి, నాతో పాటు రాథోడ్ కూడా వస్తున్నాడు అని చెప్తూ పిల్లలతో మీరు ఇదే టైం టేబుల్ ఫాలో అవ్వాలి అని అనగానే ఇక సదాశివం గారు నేను అన్నీ చూసుకుంటాను అమర్, నువ్వు హ్యాపీగా వెళ్ళిరా, వెళ్ళి ఫ్రెష్ అవు అని అంటూ ఉంటాడు. ఇక అది తెలిసిన మనోహరి అమ్మయ్య ఇదే ఛాన్స్ అని అనుకుని రూమ్లోకి వెళ్ళి రణ్వీర్కి కాల్ చేస్తుంది. చెప్పు మనోహరి, మన బిడ్డని తీసుకురావడానికి ఏదైనా ప్లాన్ చేశావా అని అడుగుతుండగా ఇంకో గంట ముందు రావాల్సింది, అమర్ తన బిడ్డని తీసుకెళ్తుంటే చంపి పాడేసేవాడు అని అంటూ ఉంటుంది మనోహరి. అంటే అమర్ చంపేస్తాడు, నేను చేతగాని వాణ్ణి, నువ్వు నా బిడ్డని తీసుకెళ్తుంటే నేనేం చెయ్యలేదు అని నువ్వు అంటున్నావా అని రణ్వీర్ కోపంగా అంటుండగా అలా కాదు నేను అన్నది, ఇదే రైట్ టైం, వాళ్ళు ఢిల్లీకి వెళ్తున్నారు, ఈ టైంలోనే అంజలిని తీసుకెళ్ళి నీ పనిని జరిపించుకో అని అనేస్తుంది మనోహరి, అంతకన్నా ముందు నాకు ఫేక్ DNA report కావాలి. హాస్పిటల్కి నేను అంజలి వెళ్ళినట్టు అక్కడ DNA test చేయించుకున్నట్టు ఫొటోస్ కూడా కావాలి. నువ్వే ఆ ఏర్పాట్లు చేయాలి అనగానే షాక్ అవుతూ, నువ్వు చెప్పగానే అది విన్ని నీతో DNA test చేయించుకుంటుంది అనుకుంటున్నావా అని అనగానే, అవి నేను చూసుకుంటాను, నువ్వు హాస్పిటల్ వరకు చేర్చితే చాలు అని అనేస్తాడు రన్వీర్. అలాగే రేపు అలాగే చేస్తాను, కాస్త జాగ్రత్తగా ఉండు అని అంటూ వాళ్ళిద్దరూ కలిసి ప్లాన్ చేసుకుంటారు. ఇక మరోవైపు ఆరు గుప్తా గారు గుప్తా గారు అని అరుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే చిత్రగుప్తుల వారు వచ్చి, ఏంటి ఈ రాత్రి సమయంలో ఇలా మాట్లాడొద్దు, సభా ప్రాంగణంలో తిరగవద్దు, లేదంటే శిక్షలు పడతాయి అని అంటూ ఉంటారు చిత్రగుప్తుల వారు. ఇక నా అనుమతి లేకుండా నన్ను పైకి తీసుకొచ్చినప్పుడు మీకు అవి తెలియలేదా? అయినా నన్ను మోసం చేసి తీసుకొచ్చారు, నేను మీతో మాట్లాడను, మా గుప్తా గారు కావాలి అని అంటూ ఉంటుంది ఆరు. ఇక అప్పుడే గుప్తా గారు అక్కడికి వస్తారు. ఇక నాకు అర్జెంటుగా పని పడింది, నన్ను భూలోకానికి తీసుకెళ్ళండి, నేను నా కూతుర్ని రక్షించుకోవాలి అని అంటుండగా సంధ్యాస్తమయం అయ్యాక ప్రభువులు గోడు వినిపించుకోరు. రేపు తెల్లవారగానే నీ గోడు చెప్పుకొని అడుగు అని అంటూ ఉంటారు. ఇక పక్కనున్న గుప్తా గారు ఎలాగైనా ఆరుకి సహాయం చేయాలని, ఏంటి బాలిక ఏం ఆలోచిస్తున్నా అని అంటూనే ఇండైరెక్ట్గా తనకి సహాయం చేస్తూ ఉంటారు. అక్కడున్న గంట మోగిస్తే ప్రభువులు వస్తారని చెప్పకనే చెప్తారు. ఇక దాంతో ఆరు వెళ్ళి ఆ గంటని మోగిస్తుంది. దాంతో యమధర్మరాజు ప్రత్యక్షమై ఎవరా గంట మోగించింది అని అరుస్తూ ఉంటాడు. గుప్తా గారిని తిడుతూ ఉంటాడు చిత్రగుప్తుల వారిని. ఇక ఆరు, సారీ యమధర్మరాజా, నేనే డిస్టర్బ్ చేశాను, ముందుగా నన్ను క్షమించండి, నన్ను భూలోకానికి పంపించండి, నా బిడ్డ ప్రమాదంలో ఉంది, నేను రక్షించుకోవాలి అని అంటూ ఉండగా సాయంకాలంన ఎవరి గోడు వినరు, ఏ కార్యకలాపాలు జరగవని ఈ బాలికకి మీరు చెప్పలేరా, తెల్లవారగానే అన్నీ చూస్తాను అని యమధర్మరాజు అంటూ ఉండగా ఇక మళ్ళీ గుప్తా గారితో యమధర్మరాజు ఇలా అంటుంటాడు, వెళ్ళి ఆ బాలిక స్థావరానికి దించు అనగానే నన్ను భూలోకానికి పంపించేస్తున్నారా అని ఆశపడుతూ ఉంటుంది. ఇక యమధర్మరాజు ఏం చేస్తాడు? ఆరుని మళ్ళీ భూలోకానికి పంపిస్తారా? రన్వీర్ మనుల ప్లాన్ సక్సెస్ అయి DNA report ద్వారా అంజుయే తన దుర్గా అని తెలుసుకుంటుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.